నిజంగా అద్భుతాలు ఉంటే, సూచక్రియలు ఉంటే, మహత్కాలు ఉంటే చేయమను, స్వస్థతలు ఉంటే చేయమను, వీళ్ళకి చేయమను, వాళ్ళకి చేయమను. నువ్వెవడు అడగటానికి, నేనే ఉండి చేయటానికి? కృప ఆయనది, చిత్తం ఆయనది, దయ ఆయనది, శక్తి ఆయనది. ఆయన చిత్తం, ఆయన చిత్తం వచ్చిన వ్యక్తుల జీవితాల్లో ఇప్పటికీ కార్యాలు జరుగుతున్నాయి. ఆదివారం ఎన్నో సాక్ష్యాలు వస్తానే ఉన్నాయి. కానీ ఏ ఒక్క సాక్ష్యం కూడా నేను చేశాను, ప్రార్థన చేశాను, కార్యం జరిగిందని చెప్పండి రాను ఒకటి చేత కూడా నేను చెప్పించలా. నేను కూర్చొని అది ఎవరి వల్ల అయింది, ఏం చెప్పాను? ఒకవేళ నేను ప్రార్థించిన నా కార్యం చేసింది దేవుడు కాబట్టి నా ప్రార్థనా శక్తి, నా బలం, నా ఇది అని ఎప్పుడు చెప్పుకోలేదు. పిల్లలు చెప్పగా కూడా సపోర్ట్ చేయలేదు. నాది కాదు దేవుడిది, ఆయన చిత్త ప్రకారం నేను ముట్టాడు, కార్యం జరిగింది పో అంట. ఆయన చిత్తం వస్తే ఇప్పటికీ కార్యాలు చేస్తానే ఉన్నాడు అండి. సత్యవాళ్ళని బతికిచ్చాడు. మరి ఎంతోమందిని కళ్ళారా చూశాను. భయంకరమైన జబ్బుల నుంచి అనేక మందిని విడిపించాడు. ఇప్పటికీ అన్నీ లేవు, అప్పుడే అయిపోయినాయి, ఇప్పుడు ఏమీ లేవు అని చెప్పడం నువ్వే ఉడివి. ఆయన రాకడ, రెండవ రాకడ జరిగేంత వరకు, సువార్త ప్రకటింపబడేంత వరకు, సువార్త ప్రకటించబడటంతో పాటు దేవుని శక్తివంతమైన కార్యాలు కూడా జరుగుతాయి. అది విశ్వసించిన వారి జీవితాలు, అవిశ్వాసుల జీవితాల్లో కాదు. అలాగే దేవుణ్ణి శోధించే వాళ్ళ బతుకుల్లో కాదు. ఉంటే చేయమను, ఉంటే ఈమను, ఉంటే చేయమను. ఇది ఎట్లాంటిదో తెలుసా? ముష్టోడు ఇంటి ముందుకు వచ్చి నిజంగా నీ ఇంట్లో అన్నమేముంటే ఏ నాకు ముష్టి ముద్దయి, ఏ నా ముష్టి చెప్పులో ముద్దయి అన్నట్టు. ఏందది? రోజు పొద్దునే వచ్చి నిజంగా నీ ఇంట్లో అన్నమే ఉంటే, కూరే ఉంటే ఏయ్ నా చెప్పులో. రోజేంద్ర నీ గొడవ? నీకు నిరూపించుకోవాలైంది. ఇప్పుడు నీకు నిరూపించుకోకపోతే నాకు వచ్చిన నష్టం ఏంది? బ్యాంకు లోన్ రాదా? లేకపోతే నా పొలం ఏం పండదా? ఒకటో పోరా. ముష్టి కోసం వచ్చినప్పుడు అమ్మా ధర్మం, అయ్యా ధర్మం, మాదా కవళం తల్లే అనాలా. మాతా ఇంత కబళమే అమ్మా అని అడుక్కోవాలి. అంతేగా నీ ఇంట్లో నిజంగా నీ ఇంట్లో అన్నమే ఉంటే, కూరే ఉంటే ఏ నా ముష్టి చెప్పులు అంటే ఏందది? అట్లా తయారు చేశారు విశ్వాసుల్ని, తప్పుడు బోధలు చేసి. దీనంగా అడుక్కోవటం కాదు, దేవుని యొద్దకు వచ్చువాడు మొదట ఆయన ఉన్నాడనియు తనను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు మొదట నమ్మవలెను గదా. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5-6 వచనాలు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండడం అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
అదేలే చాలులేవయ్యా 11:6 గానే.
దేవుని యొద్దకు వచ్చువాడు ముందు ఆయన ఉన్నాడని నమ్మాలి, తనను వెదకు వారికి ఫలము, అది ఏ విధమైన ఫలమైనా. యేసు ప్రభు రాసి పెట్టాడా? బాయ్, పాత నిబంధన వరకు ఉన్నాయమ్మా కొన్ని ఫలాలు, కొత్త నిబంధనలు అన్నీ అందుబాటులో లేవమ్మా, సరుకు అయిపోయింది, కొంత సరుకు అయిపోయింది. అప్పుడు కొంచెం పవర్ ఉండింది కానీ ఇప్పుడు పవర్ డౌన్ అయింది, ఏమనుకోవద్దమ్మా, ఇప్పుడు అంతా బుస్సేనమ్మా, ఇప్పుడు పెద్ద వయసు వచ్చి కాస్త వీక్నెస్ వచ్చిందమ్మా, ఇంక ఇప్పుడు అద్భుతాలు చేయలేనమ్మా, ఆశ్చర్యాలు చేయలేనమ్మా, స్వస్థతలు చేయలేనమ్మా, ఆ పని అయిపోయింది, ఇంక ఇప్పుడు అట్టంటే ఏం పెట్టుకోవద్దని అని చెప్పాడా? ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజువు, ఆశ్చర్యకరుడా నా
ఆలోచనకర్తవు,
ఆశ్చర్యకరుడా నా
ఆలోచనకర్తవు,
నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా
శాలేము రాజు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బిడలారా జాగ్రత్తగా వినండి. ఈ తప్పుడు బోధ చేసే వాళ్ళందరూ కూడా వాక్యాన్ని వంకర తిప్పేస్తారు. అద్భుతాలు ఆగిపోయినాయి, సూచక్రియలు ఆగిపోయినాయి, మహత్కార్యాలు ఆగిపోయాయి. ఎవడు చెప్పాడు నీకు ఆగిపోయినాయి అని? ఆయన రెండవ రాకడలో మనకి ప్రత్యక్షమయ్యేదాకా ఆయన సువార్త ప్రకటించబడతా ఉంటుంది. సువార్త ప్రకటన ఎప్పుడైతే సంపూర్తి అయితే అప్పుడు ప్రత్యక్షమవుతాడు. ఈ రాజ్య వార్త లోకమందంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. అది వాక్యం. ఆయన ప్రత్యక్షమయ్యేంత వరకు ఆయన సువార్త ప్రకటించబడుతుంటుంది. ఆయన సువార్త కంప్లీట్గా భూగోళమంతా ప్రకటించబడేంత వరకు రాకడ జరగదు. చాలా వచనాల్లోని అన్నిటికీ కుదురుబాటు కాలములు రావలనని ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక వాసి అయి ఉండుట ఆవశ్యకము అని అపోస్తల కార్యాల్లో పేతురు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతవరకు పరలోకవాసి ఉండుట? 3:21. అపోస్తల కార్యములు 3:21. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి ఉండుట ఆవశ్యకము. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. కుదురుబాటు కాలాలంటే ఏంటో తెలుసా? సార్వత్రిక సంఘమంతా సిద్ధాంత అయోమయం విషయంలో, గందరగోళం విషయంలో మనోనేత్రములు వెలిగింపబడి ఏకతాటి మీదికి రావాలి. అందరూ సత్యంలోకి వచ్చేసేయాలి, సర్వసత్యంలోకి వచ్చేసేయాలి, సత్యమందు సంపూర్ణ సిద్ధి పొందాలి, సంఘము శుద్ధ సువర్ణం కావాలి. ఈ డినామినేషన్ ఆ డినామినేషన్ అన్న భేదాలు పోవాలి. అన్నిటికీ కుదురుబాటు కాలము రావాలి. పెండ్లి కుమార్తె రెడీ కావాలి. ఇప్పుడు పెండ్లి కుమార్తెలో అవయవాలు సంఘాలు అనుకోండి, ఒక చెయ్యం ఇటు ఉంటుంది, ఒక చెయ్యం ఇటు ఉంటుంది. ఈ చెయ్యి కనపడితే ఈ చెయ్యి ఊరుకోట్లా, ఈ చెయ్యి ఏదైనా ఇటు తిరిగిందనుకో ఇది ఇటు తిరుగుతుంది. అదేంటంటే వాళ్ళు కరెక్ట్ కాదు, ఎందుకు వచ్చిన గొడవ? సిద్ధాంతం దగ్గరే. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా క్రమంలోకి రావాలి అంటే సిద్ధాంతపరమైన సఖ్యత రావాలి. ఇప్పుడు ఇలాంటి వంకర టింకర కాళ్ళు వేసుకొని, వంకర టింకర చేతులు వేసుకొని, ఒక్కంటికి ఒక్కంటికి సమాధానం లేకుండా పెళ్లి కూతురు తీసుకెళ్ళి ఏం చేస్తాడు? అందుకని పెళ్లి కుమార్తెను తీసుకెళ్ళక ముందు ముందు అన్ని విధాలా రెడీ చేస్తాడు. అలా రెడీ చేసే ప్రక్రియనే ఇప్పుడు పరిశుద్ధాత్మ చేస్తున్నాడు. సర్వసత్యములోనికి సంఘమును నడిపించడానికి, దుర్బోధలన్నిటినీ వాక్య ఖడ్గంతో దులిపేయడానికి ఏలియా ఆత్మ ఆనాడు సత్య సంస్థాపన జరిగించినట్టుగా ఈనాడు పరిశుద్ధ సంఘములో అనేక మంది భక్తుల మీద తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. వాగ్దానాలు ఏ లేఖనాలు అయితే చెప్పాడో అవన్నీ నెరవేరుస్తాడు. అలాగా విడిగా మనకు కూడా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తాడు. మనకి ఎన్ని సంగతులు చెప్పాడు. నా యందు విశ్వాసం నుంచి అడుగు ప్రారంభించావు, నన్ను నమ్మేగా గమ్యానికి చేరుస్తాను, వదిలిపెట్టను, గమ్యానికి చేరుస్తాను. నమ్ము, విశ్వాసం ఉంచు.